భారతదేశానికి స్వాతంత్రం కేవలం గాంధీజీ అహింసా పోరాటం వల్లే వచ్చిందని చాలా మంది నమ్ముతారు. కానీ బ్రిటిష్ వారు ఇండియా వదిలి వెళ్ళడానికి వేరే చాలా కారణాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఆర్థికంగా, సైనికంగా పూర్తిగా దెబ్బతీసింది. యుద్ధం వల్ల వారి వనరులు పూర్తిగా నాశనం అయిపోయాయి. దేశాన్ని పాలించే స్తోమత తగ్గిపోయింది. సరిగ్గా ఇదే సమయంలో భారత సైనికుల్లో పెను తిరుగుబాటు మొదలైంది. నేతాజీ Subhas Chandra Bose స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికులను బ్రిటిష్ వారు విచారించడం దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రగిల్చింది. దీనికి తోడు రాయల్ ఇండియన్ నేవీలో వచ్చిన తిరుగుబాటు బ్రిటిష్ పాలకుల గుండెల్లో వణుకు పుట్టించింది. అప్పటి బ్రిటిష్ సైన్యంలో ఉన్న పాతిక లక్షల మంది భారతీయ సైనికులు కూడా ఎప్పుడైనా ఎదురు తిరగవచ్చని వారు భయపడ్డారు. Mountbatten plan ప్రకారం nineteen forty eight June third స్వాతంత్రం ఇవ్వాలనుకున్న మన సైనికులు తిరుగుబాటుకు భయపడి ముందే నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇండియాకి స్వాతంత్రం రావడంలో అహింస పాత్ర కన్నా బలహీనపడిన ఆర్థిక స్థితి మరియు మన సైనికులు తెగువ వల్లే బ్రిటిష్ వారు ఇండియా వదిలి వెళ్లాల్సి వచ్చింది.